అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ట్రాఫిక్ అవేర్నెస్ మాసోత్సవాల భాగంగా గౌరవ డీజీపీ సారు, మా సిపి మేడం, మా డీసీపీ సార్ ఆదేశానుసారం ఈరోజు నగరంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని, టూ వీలర్ నడిపే వాహనదారులందరూ హెల్మెట్ పెట్టుకొని తప్పకుండా టూ వీలర్ మీద ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మంత్లో భాగంగా ఈరోజు మంచిర్యాల ట్రాఫిక్ పోలీస్ వారు హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా డీసీపీ మంచిర్యాల సార్ మరియు ఏసీపీ ట్రాఫిక్ సార్ రావడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపవలసిందిగా ట్రాఫిక్ పోలీస్ తరపున మేము విన్నవించుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్ జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా టూ వీలర్పై వాహనాలు అతివేగంగా నడిపి హెల్మెట్ ధరించకుండా వాహనం నడపడం వల్ల మ్యాక్సిమం యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళకి ఒక అవేర్నెస్ కోసం మేము ఈ హెల్మెట్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. కనీసం దీన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.